వస్త్రము అనేటప్పటికల్లా దాని మీద చాలా పెద్ద వాంగ్మయం ఉంది. ఆ ఉపనయనంలో వస్త్రధారణ చేసేటటువంటి సమయంలో జ్ఞాస్త్వా కృంతం నవజస్త్వా తన్వత వరుఊత్రజస్త్వా భజన్ను, ఇందులో చెప్పేటటువంటి మాటల్లో చాలా దేవతావాచక పదాలు, రేవతి జ్ఞాస్త్వా ఇలాంటి పదాలన్నీ కూడా దేవతలను చెబుతున్నారు. వరూత్రయ, ఆ నేసేటప్పుడు పొరలు లేస్తే వాటిని సాపు చేసేటటువంటి వారు ఒకరు, పడుగు పరిచేవారు ఒకరు అనంటూ ఇట్లా చెప్పుకొచ్చి చెప్పుకొచ్చి సర్వదేవత్యం వైవాస అన్నారు. చాలామంది దేవతలు ఇందులో ఉన్నారు కనుక ఇది సర్వదేవత్యమయ్యా వస్త్రము అని. ఆ వస్త్రములకు అధిష్టాన దేవత ఎవరు అనంటే సోముడు. అంటే ఓషధుల్లోంచే కదా ఇవన్నీ వచ్చాయి. ఇప్పుడు ఆ పత్తి గింజలు కూడా ఓషధులే, వాటిలోంచి కూడా నూనె తీస్తున్నారు కదా ఓ పక్క నుంచి. సరే.